Good evening. ఇక్కడ మనకు కనపచ్చేటువంటి హైదరాబాద్ సిటీ కొత్త కొత్త బిల్డింగ్లన్నీ కూడా ఆకాశాన్ని అంటుతూ కడతానే ఉన్నారు. ఏ విధంగా డెవలప్ అవుతుందో చూడండి. ఇక్కడ మనం ఇది గమనిస్తే సిటీలో ఈ మొత్తం ఎపిసోడ్ను ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. గుడులు, గోపురాలు. ఇక్కడ మనకు ఒక గుడి కనిపిస్తుంది, సాయిబాబా గుడి. అదేవిధంగా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు మనకు కనిపిస్తున్నాయి. దీంట్లో చాలా మటుకు ప్రభుత్వం కట్టినటువంటి బిల్డింగ్లు కూడా ఏదైతే డబుల్ బెడ్రూమ్లు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా మనం పూర్తిగా చూసినట్లయితే ఇక్కడ మనకు కనపరిచేటువంటిది ముఖ్యంగా మొత్తం అంతా కూడా ఇవి బిల్డింగులు తయారు. ఎక్కడ చూసినా బిల్డింగులే బిల్డింగ్ తప్ప ఏమీ కూడా లేదు. ఇక్కడ మనకు ఒక క్రిస్టియన్కి సంబంధించినటువంటిది కనిపిస్తూ ఉంది. ఇక్కడ అక్కడ మనం చూస్తే అదేవిధంగా ఇక్కడ కూడా అప్పుడే లైట్లు వేశారు, 6 కావస్తుంది. క్రిస్టియన్కు సంబంధించిన ఆదివారం కాబట్టి సాయంత్రం జరుగుతుంది. అదేవిధంగా బిల్డింగు, కొత్త కొత్త బిల్డింగులు బాగా డెవలప్ కావడం జరుగుతుంది. ఇక్కడ మనం అంతా కూడా గమనించినాం. ఇప్పుడు మనం ఒక అపార్ట్మెంట్లో నుంచి చూస్తున్నాం. ఇది సిటీ ముఖ చిత్రమే మారిపోయింది. ఇక్కడ చాలా మటుకు ఈ విధంగా జరుగుతుంది. నమస్తే, thank you.